ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా విద్యార్థిని విద్యార్థి.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి యూనిటీ ఫర్ రన్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి, ఇతర రెవెన్యూ అధికారులకి, పోలీస్ సిబ్బందికి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు, గద్వాల జిల్లా ప్రజానీకానికి, మీడియా మిత్రులందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏ మనిషి అయినా జీవితంలో ఎదగాలి అంటే దృఢ సంకల్పం ఉండాలి. అలాంటి దృఢ సంకల్పం ఉన్నటువంటి మనిషిని ఐరన్ మ్యాన్ అంటారు. భారతదేశంలో ఉన్నటువంటి ఉక్కు మనిషి ఎవరయ్యా అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మనకి స్వాతంత్రం వచ్చే నాటికి దేశం మొత్తం మీద కూడా చాలా చిన్న చిన్న ప్రాంతాలన్నీ కూడా దేశంలో విలీనం కాకుండా ఉండిపోవటం, అవన్నిటినీ విలీనం చేస్తే తప్పితే భారతదేశం యొక్క సార్వభౌమతత్వానికి, సార్వభౌమాధికారానికి, అదేవిధంగా భారతదేశం యొక్క యూనిటీకి కూడా ఎలాంటి గ్యారంటీ ఉండదని దృఢ సంకల్పంతో ఆ రోజు ఉన్నటువంటి అన్ని సంస్థానాలను కూడా భారతదేశంలో విలీనం చేసి దేశ సమగ్రతని, సౌభ్రాతృత్వాన్ని కాపాడటానికి దృఢ సంకల్పంతో పనిచేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జన్మదినోత్సవాన్ని ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని వారి జీవితంలో ఏదైనా సాధించాలంటే అదే దృఢ సంకల్పంతో ముందుకు పోవాలి.
ఈరోజు రాష్ట్రీయ ఏక్తా దివస్, దానికి వాక్, రాష్ట్రీయ ఏక్తా దివస్ వాక్ అని చెప్పొచ్చు. ఈ కార్యక్రమంకి వచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారికి, ఎస్పీ గారు శ్రీనివాసరావు గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, పోలీస్ సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి మరియు ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు మనం ఈ ఎందుకు ఆ ఎస్పీ ఆఫీస్ నుంచి స్టార్ట్ చేసి మనం ఇక్కడ వరకు నడుచుకొని వచ్చినామని మీరందరూ కూడా తెలుసుకోవాలి. అక్కడ నుంచి ఇక్కడ వరకు దాదాపు మనం రెండు కిలోమీటర్ నడుచుకొని వచ్చినాం. మనమే కాకుండా ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఉదయం ఎనిమిది గంటలకి ప్రతి ఒక్క జిల్లా నుంచి కూడా ఈ వాక్ లేదంటే మ్యారథాన్ రన్ చేయడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఎయిట్ ఓ క్లాక్కి కెవాడియా జిల్లాలో గుజరాత్లో ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ దగ్గర కూడా వాళ్ళు కూడా ఫంక్షన్ పెట్టుకోవడం జరిగింది. అయితే మనం అందరూ అర్థం చేసుకోవాలి ఎందుకోసం మనం ఇట్లా చేస్తున్నాము, దీని వెనక ఉన్న ఉద్దేశం ఏంటి అనేది. ఇందాక ఎస్పీ గారు మాట్లాడుతూ చెప్పినారు, ఈరోజు మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ పుట్టి వన్ ఫిఫ్టీయత్ యానివర్సరీ. ఎందుకు మనం ఈ యానివర్సరీ సెలబ్రేషన్ చేస్తున్నాము అని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనం హిస్టరీ తెలుసుకుంటేనే ఫ్యూచర్ ఎట్లా ఉండాలి అని మనకు అర్థమవుతుంది. సో ఈరోజు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏమున్నారు, మన ఇండియాది first deputy prime minister and home minister. Home మినిస్టర్గా మనం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి ఇండిపెండెన్స్ రావడానికి టైంలో ప్రతి ఒక్క స్టేట్కి కూడా ఐదర్ ఇండియాలో చేరవచ్చు, పాకిస్తాన్లో చేరవచ్చు, లేదంటే సపరేట్గా స్టేట్ సపరేట్ కంట్రీ కావచ్చు అని ఒక ఆప్షన్ ఇచ్చారు బ్రిటిష్ వాళ్ళు. అప్పుడు మనం ఈరోజు ఇండియాలో ఎట్లా ట్వంటీ నైన్ స్టేట్స్ ఉన్నాయో అప్పుడు మన కంట్రీలో total five sixty princely states ఉండే. అంటే ప్రతి ఒక్కటి చిన్న చిన్న రాష్ట్రం వాళ్ళు కూడా మనం సపరేట్ దేశం కావాలి అని ఆలోచిస్తున్నప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అందరూ కూడా మన దేశం యూనిటీగా ఉండాలి, ఒకటి ఉండాలి అని హైదరాబాద్ మనకి యూనిటీ ఇంటిగ్రిటీ కాకపోతే ఉంటే ఇది ఒక సపరేట్ కంట్రీ లాగా ఉండేది. అప్పుడు ఇప్పుడున్న యూనిటీ ఇప్పుడున్న మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అన్ని ఈ ఇండియా అనేది ఒక కంట్రీ, ఎంతో డైవర్సిటీ ఉండొచ్చు. ఇప్పుడు ఇక్కడ తెలుగు మాట్లాడతాం, పక్క రాష్ట్రంలో కర్ణాటక.